హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రెండు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ టూ రూపీస్. సన్న చిక్కుడు నలభై ఐదు రూపాయలు, forty five rupees. Pencil beans డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. రింగ్ బీన్స్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. మిర్చి అరవై నాలుగు రూపాయలు, సిక్స్టీ ఫోర్ రూపీస్. బీరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాకరకాయలు నలభై ఏడు రూపాయలు, ఫార్టీ సెవెన్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై ఎనిమిది రూపాయలు, ఫార్టీ ఎయిట్ రూపీస్. సొరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. వరి వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, eighteen K G bag three fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, thirty five K G bag two twenty rupees. నాటి కొత్తిమీర కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట నాలుగు రూపాయలు, ఫోర్ రూపీస్. పుదీనా కట్ట తొమ్మిది రూపాయలు, నైన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఒక్క రూపాయి, ట్వంటీ వన్ రూపీ.